వారిద్దరి ప్రేమ పెళ్లి వరకు వచ్చింది. రాహుల్, శాంతి కాలేజీ రోజుల నుంచే ఇద్దరూ ప్రేమలో ఉన్నారు. తల్లిదండ్రుల అంగీకారంతో ఘనంగా పెళ్ళయింది. అంతా సవ్యంగా సాగిపోతున్నట్టే కనిపించింది. కానీ పెళ్లి అయిన 3 నెలల తర్వాత శాంతి ప్రవర్తన కొంచెం మారింది. ఎప్పుడూ ఫోన్లో ఎవరితో మాట్లాడుతున్నట్టు, ముఖం మీద చిన్న భయం, కానీ దాచేస్తున్నట్టు ఉండేది. రాహుల్ మొదట అంతగా పట్టించుకోలేదు. కానీ ఒకరోజు శాంతి ఫోన్ టేబుల్ మీద మరిచిపోయింది. ఆ ఫోన్లో "రవి జాగ్రత్తగా ఉండు, రాహుల్కి చెప్పొద్దు" అనే మెసేజ్ మాత్రం కనిపించింది. రాహుల్ గుండెలో సందేహం మొదలైంది. రవి ఎవరు అని మనసులో అనుకున్నాడు. ఏమిటి ఈ రహస్యం? ఆ రాత్రి శాంతిని ప్రశ్నించాడు. ఆమె మొదట అటూ ఇటూ తిప్పింది. కానీ చివరికి కన్నీళ్లు పెట్టుకుని చెప్పింది. రాహుల్, నేను నీకు పెళ్లికి ముందు ఈ విషయాన్ని నీకు చెప్పలేకపోయాను. నా అన్నయ్య చిన్నప్పుడే కనిపించకుండా ఎటో వెళ్ళిపోయాడు. అతన్ని కనుగొనడానికే నేను ప్రైవేట్ ఇన్వెస్టిగేటర్ రవిని హైర్ చేశాను. అతను ఏదో దొరుకుతుందని చెప్పాడు. అందుకే రహస్యంగా మాట్లాడుతున్నాను. రాహుల్ ఆ విషయాన్ని విని ఆశ్చర్యపోయాడు. అంటే నన్ను మోసం చెయ్యలేదు కదా అని అడిగాడు. శాంతి తల ఊపింది. కానీ అదే సమయంలో రవి నుంచి కాల్ వచ్చింది. శాంతిగారు, మీరు వెతుకుతున్న వ్యక్తి రాహుల్ అన్నయ్యే అని చెప్పాడు. ఇద్దరూ ఒక్కసారిగా షాక్లో పడ్డారు. రాహుల్ చిన్నతనంలో విడిపోయిన తండ్రి రెండో పెళ్లి చేసుకున్నాడు. అక్కడే శాంతి కూడా పుట్టింది. అంటే వాళ్ళు ఒకే తండ్రి పిల్లలు.
వాళ్ళిద్దరూ ఒకరినొకరు చూడకుండానే పెద్దయ్యారు. ప్రేమలో పడ్డారు. పెళ్ళయింది. ఈ నిజం బయటపడిన తర్వాత ఇద్దరి లోకం ఒక్కసారిగా కూలిపోయింది. శాంతి కళ్ళల్లో కన్నీరు. రాహుల్ నిశ్శబ్దం. వాళ్ళు చట్టపరంగా విడిపోయారు. కానీ శాంతి చివరి మాట మాత్రం, ప్రేమ పాపం కాదు. కానీ సత్యం దాన్ని నిలబెట్టలేకపోయింది. ఈ కథ ఇంతటితో సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే నన్ను సపోర్ట్ చేయండి. అలాగే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేయటం వలన ఈ వీడియో ఇంకొంతమందికి రికమెండ్ అవుతుంది.